ప్రభునందు ప్రియమైన మీ అందరికి కూడా యేసు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక విషయం గురించి మీతో మాట్లాడడానికి నేను ఆశపడుతున్నాను. చాలామంది యేసు ప్రభు వారు ఆయన క్రొత్త నిబంధనలోనే ఉన్నారు, ఆయన క్రొత్త నిబంధనలో పుట్టారు, అంతకుముందు లేరు అని అనుకుంటారు. కానీ యేసు ప్రభు వారు పాత నిబంధనలో ఉన్నారు. పాత నిబంధన కంటే కూడా ముందు ఉన్నాడు ఆయన. అంతేకాదు, ఆయన నిత్యుడు, ఎప్పుడు ఉండే దేవుడు. ఆయన పుట్టినవాడు కాదు, ఆయన ప్రారంభం నుంచి ఉన్నారని మనకి వాక్యం చదువుతూ ఉంటే మనకి అర్థమవుతుంది. అంతేకాదు, ముప్పై తొమ్మిది పాత నిబంధన పుస్తకాలు, ఇరవై ఏడు కొత్త నిబంధన పుస్తకాలు, మొత్తం అరవై ఆరు పుస్తకాలు కూడా యేసు ప్రభువారి వైపే నడిపిస్తాయి. ఆయన అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు. అంతే, మొత్తం ఆయనే, ఆరంభం ఆయనే, అంతం ఆయనే, సమస్తం ఆయనే. అంతేగాని ఆయన పుట్టినవాడు కాదు, ఆయన ప్రారంభం నుంచి ఉన్నవాడు. ఆయన సర్వసృష్టికర్త, ఆయన సర్వాన్ని సృజించినవాడు. కానీ ఆయన సృష్టి కాదు, ఆయన పుట్టినవాడు కాదు. కొన్ని వచనాలు మీకు చూపిస్తాను, అప్పుడు మనకి ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనము, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదమని చెప్తున్నారు. ఆ దేవుడు ఇంకా తండ్రి ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారంటే మన స్వరూపమందు మన పోలిక చొప్పున, అంటే మన అంటే ప్లోరాలిటీ కనపడుతుంది. దేవుడు ప్లోరల్, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకైక దేవుడై ఉన్న దేవుణ్ణి మనం ఆరాధిస్తా ఉన్నాము. మన స్వరూపమందు అంటే ఇక్కడ ఎవరున్నారంటే యేసు ప్రభువారు కూడా ఉన్నారు. ఆదికాండము, క్షమించండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఆయన అంటే ఎవరు? ఆయన అనగా యేసు ప్రభువారు. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా ఈ లోకానికి వచ్చింది అని పద్నాలుగు వచనంలో ఉంది. ఎవరు ఆయన? శరీరధారిగా వచ్చిన వాక్యం ఎవరు? యేసు ప్రభువారు. ఆయన ఎక్కడున్నారు? ఆది అందు ఉండెను. ఆది అందు పుట్టెను కాదు, ఆది అందు ఆయన ఉండెను. సమస్తమును ఆయన మూలంగా కలిగెను. సమస్తము యేసు ప్రభువారి మూలంగా కలిగింది. సమస్తాన్ని సృజించిన వాడు ఆయన. కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు అని వాక్య భాగము సెలవిస్తూ ఉంది. మరొక వాక్య భాగము కొలస్సీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన అంటే ఎవరు? పద్నాలుగో వచనంలో ఉంది, కుమారుడైన యేసు ప్రభువారు. ఆయన ఆది అందు అదృశ్య దేవుని స్వరూపి, ఆది సంభూతుడు, ప్రారంభం నుంచి ఉన్నవాడు ఆయన. పదహారు వచనము, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజించబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడును. చూడండి, ఆయన అంటే యేసు ప్రభువారు. ఆయన సర్వము ఆయన ద్వారా కలిగింది, ఆయన నిమిత్తము కలిగింది, ఆయనను బట్టి కలిగింది. సర్వాన్ని సృజించిన వాడు ఆయనే, అన్నింటికంటే ప్రారంభము ఆయనే అని వాక్య భాగము సెలవిస్తూ ఉంది. మరొక వాక్య భాగము యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఎనిమిదవ వచనంలో యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ఎప్పటి నుంచి ఉన్నారు? క్రొత్త నిబంధనలో ఉన్నారు, పాత నిబంధనలో ఉన్నారా? వాక్యములో యేసు ప్రభువారే చెప్తా ఉన్నారు, నేను అబ్రహాం పుట్టక ముందే నేను ఉన్నాను అని దేవుడు చెప్తా ఉన్నారు. కొంతమంది యేసు ప్రభువారు పుట్టాడు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఆయన పుట్టినవాడు కాదు. బైబిల్లో ఏ వచనం కూడా యేసు ప్రభువారు పుట్టాడు అని లేదు. ఆయన ఉన్నవాడు, ఆయన ఎప్పుడూ ఉండే దేవుడు, ఆయన నిత్యుడు అని వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. అంతేకాదు, పాత నిబంధనలో ఎన్నోసార్లు యేసు ప్రభువారు కనపడతారు. న్యాయాధిపతుల గ్రంథము పదమూడో అధ్యాయము పదహారు వచనం మనం చదివితే, న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము పదహారవ వచనము, యెహోవా దూత నీవు నన్ను నిలిపినను నేను భోజనము నేను తినను, నీవు నన్ను నిలిపినను నీ భోజనము తినను అని మాట్లాడుతూ ఉన్నారు యెహోవా దూత. ఇక్కడ మనోహతో దేవుడు యెహోవా దూతగా మాట్లాడుతున్నాడు. ఎవరు యెహోవా దూత? ప్రభు అయిన యేసు ప్రభువారు. పాత నిబంధనలో ఎన్నోసార్లు యేసు ప్రభువారి యొక్క ప్రత్యక్షత మనకు కనపడుతుంది. అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు. అంతేకాదు షడ్రక్ మేషక్ అబేద్నెగోలతో దేవుడు ఉన్నాడు. అంతేకాదు అనేక సార్లు మనకి పాత నిబంధనలు యేసు ప్రభువారు కనపడతా ఉన్నారు. కాబట్టి బైబిల్లో పాత నిబంధనలో యెహోవా దూత అని ఎక్కడ కనపడినా అక్కడ యేసు ప్రభువారి ప్రత్యక్షత ఉంది. యబ్బోకు రేవులో దేవుడు యేసు ప్రభువారు యాకోబుతో మాట్లాడారు, యాకోబు యేసు ప్రభువారు చూశారు. కాబట్టి యేసు ప్రభువారు పాత నిబంధనలో ఉన్నవాడు. పాత నిబంధనలో ఉండడమే కాదు కానీ ఆయన నిత్యుడు, సృష్టికి ముందు ఉన్నవాడు, సృష్టిని సృజించిన వాడు ఆయనే. కాబట్టి యేసు ప్రభువారు మహిమ స్వరూపిగా ఆయన మహిమ స్వరూపిగా, ఆయన శరీరధారిగా ఈ లోకానికి రాకముందు, శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి రాకముందు ఆయన మహిమ స్వరూపిగా ఉన్నవాడు, ఆయన ఉన్నవాడు, ఆయన పుట్టినవాడు కాదు. చాలామంది అనుకున్న రీతిగా మనము ఒకవేళ మీరు ఎవరన్నా ఆ విధంగా తలస్తామంటే యేసు ప్రభువారు పుట్టినవాడు అని అనుకుంటే వాక్యం ఆ విధంగా సెలవివ్వట్లేదండి. యేసు ప్రభువారు ఉన్న దేవుడు, ఆయన ఎప్పుడూ ఉన్న దేవుడు. కాబట్టి యేసు ప్రభువారు నిత్యుడు, ఆయన నిజమైన దేవుడు. యేసు ప్రభువారిని నమ్ముకోకపోతే, యేసు ప్రభువారిని తెలుసుకోకపోతే మనకి నిత్య జీవం లేదు, పాప క్షమాపణ లేదు, పరలోక రాజ్యం మనకి లేదు. యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రిని చేరుకోలేరు. కాబట్టి మనం తండ్రిని చేరుకోవాలంటే, పరలోక రాజ్యం చేరుకోవాలంటే యేసు ప్రభువారే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. మరింతగా యేసు ప్రభువారి గురించి తెలుసుకుందాం, ఇంకా ఆయనలో ఎదుగుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించిన గాక. ఆమేన్.